మాగనూర్ పెద్దవాగులో పెరిగిన వరద ఉధృతి, రెండు గ్రామాలకు రాకపోకలు అంతరాయం. కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు నారాయణపేట జిల్లాలోని మాగనూర్ పెద్దవాగు వరద ఉధృతి పెరగడంతో మాగనూర్ మండలంలోని నేరడగం, అడవి సత్యారం గ్రామాలకు వెళ్లే రహదారులపై గల కలవట్టులపై నుండి వరద నీరు ప్రవహిస్తుండటంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గంలో గల సంగంబండ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఎగువ ప్రాంతాలైన కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు పెద్దవాగు ఉధృతంగా ప్రవహిస్తూ భారీగా వరద నీరు సంగంబండ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లోకి చేరుతుండటంతో రిజర్వాయర్ అధికారులు 4 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేయడంతో ఒక్కసారిగా మాగనూరు పెద్దవాగులో వరద ఉధృతి పెరిగింది. దీంతో మాగనూరు మండలంలోని నేరడగం, అడవి సత్యారం గ్రామాలకు వెళ్లే ప్రధాన రహదారిపై ఉన్న బ్రిడ్జిలపై నుండి భారీగా వరద నీరు ప్రవహిస్తుండటంతో నేరడగం, అడవి సత్యారం గ్రామాలతో పాటు పలు గ్రామాలకు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.
ఇగో బంద్ అవుతుంది, సైలెన్సర్ బంద్ అవుతుంది, నీళ్ళు పోయి బంద్ అవుతుంది.
అప్పుడు తక్కువ వాగు జర. కానీ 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 కాలు లేకపోతే.